సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటర్ ఆర్ట్స్ భాషా సబ్జెక్టుల్లో అంతర్గత మార్కులు. సో మీరు చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు ఏదైతే ఉందో ఇంటర్లో ఆర్ట్స్ గ్రూపులతో పాటు భాషా సబ్జెక్టుల్లో అంతర్గత ఇంటర్నల్ మార్క్స్ ప్రవేశపెట్టాలని ఇంటర్ బోర్డు భావిస్తుంది. వంద మార్కుల్లో ఇరవై మార్కులకు ప్రాజెక్టులు, అసైన్మెంట్లు తదితరాల పేరిట ఇంటర్నల్ మార్క్స్ కేటాయించి ఎనభై మార్కులకు రాత పరీక్ష జరపాలనేది ఆలోచన. ఈ మేరకు బోర్డు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదించింది. రాష్ట్రంలో ఆంగ్ల సబ్జెక్టులో ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ప్రథమ సంవత్సరంలో ప్రాక్టికల్స్కు ఇరవై మార్కులు కేటాయించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ద్వితీయ సంవత్సరానికి అదే విధానాన్ని అమలు చేశారు. అదే తరహాలో భాషా సబ్జెక్టులతో పాటు హెచ్ఈసి, అదేవిధంగా ఎంఈసి, సిఈసి గ్రూపుల్లో అంతర్గత మార్కులు ఇవ్వాలనేది బోర్డు ప్రతిపాదన. జూన్ నుంచి ప్రారంభమయ్యే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ విద్యా ప్రణాళికలో మార్పులు చేస్తున్నారు. ఈ క్రమంలో సిలబస్ రివిజన్ కమిటీలోని నిపుణుల సిఫార్సు మేరకు ఆయా ప్రతిపాదనలు ఇంటర్ బోర్డు కార్యదర్శి అయితే ప్రభుత్వానికి అందజేస్తారు. ఒక్కో సంవత్సరం పదిహేను మార్కులు చొప్పున. ప్రస్తుతం ఎంపీసీ గ్రూప్లో భౌతిక రసాయన శాస్త్రాలకు, బైపీసీ గ్రూప్లో భౌతిక రసాయన శాస్త్రాలతో పాటు జంతు వృక్ష శాస్త్రాలకు ద్వితీయ సంవత్సరంలో ప్రయోగ పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ఒక్కో సబ్జెక్టుకు ముప్పై మార్కులు కేటాయిస్తారు. వొకేషనల్ గ్రూప్స్లో మాత్రం ప్రథమ, ద్వితీయ సంవత్సరాలను ప్రాక్టికల్స్ నిర్వహిస్తున్నారు. అదే తరహాలో ఎంపీసీ, బైపీసీ గ్రూపుల్లోనూ కూడా మొదటి సంవత్సరంలో ప్రయోగ పరీక్షలు జరపాలనేది బోర్డు ప్రతిపాదన. ఇప్పుడు ఒక్కో సబ్జెక్టుకు ఫస్ట్ ఇయర్లో పదిహేను, సెకండ్ ఇయర్లో పదిహేను మార్కుల చొప్పున కేటాయిస్తారు. ప్రభుత్వం అంగీకరిస్తుందా అనేది చూడాలి. ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి పాఠ్య ప్రణాళికలో కీలక మార్పులు జరగనున్నాయి. రసాయన శాస్త్రంలో ఆరు అధ్యయనాలను ఎన్సీఈఆర్టీ తొలగించినందున అక్కడ తొలగి అక్కడ ఇక్కడ కూడా తొలగించనున్నారు. గణితం, భౌతిక శాస్త్రంలోనూ కూడా పదిహేను నుంచి ఇరవై శాతం భారం తగ్గే అవకాశం అయితే ఉంది. భౌతిక శాస్త్రంలో తొలగించే పాఠ్యాంశాల స్థానంలో కృత్రిమ మేధ, రేపు రోబోటిక్స్ లాంటి అంశాలపై అవగాహన కల్పించే అంశాలను చేర్చనున్నారు. సిలబస్ మార్పులపై ప్రభుత్వం నిపుణుల సలహాలు అంద ఎవరికి కూడా భిన్నాభిప్రాయాలు అయితే ఉండకపోవచ్చని తెలుస్తూ ఉండగా, అంతర్గత మార్కులు మొదటి సంవత్సరంలో ప్రయోగ పరీక్షలపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠగా అయితే ఉందన్నమాట. పదిలో తొలగించి ఇంటర్లో అమల్లోకి అయితే తెస్తున్నారన్నమాట. వాస్తవానికి ఇంటర్నల్ మార్క్స్ వ్యవస్థ ఉన్నత విద్యలో అన్ని కోర్సులు అమల్లో ఉంది. కొన్నేళ్ళుగా పదో తరగతిలో కూడా అమలు చేస్తున్నారు. అధిక శాతం ప్రైవేటు కళాశాలలు అంతర్గత మార్కుల వ్యవస్థను ప్రసాహసంగా ప్రహాసనంగా మార్చివేశారని ఆరోపణలు వెల్లువెత్తున్న నేపథ్యంలో సర్కార్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి వాటిని తొలగిస్తున్నట్లు ఇప్పటికే జీవో జారీ చేసింది. ఈ సమయంలో ఇంటర్లో వాటిని అమల్లోకి తేవడానికి సర్కార్ అంగీకరిస్తూ దా లేదా అనేది అయితే చూడాలి. సో ఏది ఏమైనా మొత్తంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో భారీగా మార్పులు అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.